నమస్తే. ఈ వీడియోలో మనం మనకి కలలో ఏం కనిపిస్తే శుభం, ఏం కనిపిస్తే అశుభం అనే విషయాలు డిస్కస్ చేసుకుందాం. అలాగే ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అంటే చాలామందికి తెలిసింది, కొంతమంది అదే పనిగా ఏదైనా ఒక విషయం మీద ఆలోచిస్తున్నప్పుడు అవి కలలో కనిపించే అవకాశం ఉంది. అది ఏంటంటే వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది యాక్చువల్గా. అయితే కొంతమంది అయితే కలలో వచ్చే విషయాలు అవి నిజమవుతాయని, లేకపోతే కలలో ఏదైనా మనకి కొన్ని కనిపిస్తే అదంతా ట్రాష్ అని, అవి జరగవని, దానికి కొన్ని చోట్ల రాశారు, లేకపోతే కొంతమంది పెద్దలు చెప్పారు అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను షేర్ చేసుకుంటాను. కలలో నాకు కొన్ని కనిపించినప్పుడు, కొన్ని సంకేతాలుగా నాకు అనిపించి నేను భావించినప్పుడు, నిజంగానే కొన్ని నాకు అశుభమైన కలలు వచ్చినప్పుడు, కొన్ని కనిపించినప్పుడు నిజంగానే నాకు కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి నా లైఫ్లో జరగడం జరిగింది. అదేవిధంగా కొన్ని పాజిటివ్ సైన్స్ నా కలలో కనిపించినప్పుడు నాకు నిజంగానే మంచి జరగడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది నేను చాలా బలంగా నమ్ముతున్నాను. మీలో ఎంతమంది నమ్ముతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాకు ఒకసారి తెలియచేయండి. అంటే ఇక్కడ ఆధారం లేదు కదా అని చెప్పేసి ప్రతిదాన్ని తేలిగ్గా తీసి పడేయడానికి లేదు. ప్రతి ఒక్క మనిషికి తనకి ఒక స్పెషల్ కనెక్షన్ are ప్రతి మనిషికి ఒక ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఉంటుంది. నాకుండడమే కాదు, నాకు తెలిసి మీ జీవితాల్లో కూడా ఇది చాలామందికి జరుగుండొచ్చు. అయితే నాకు తెలిసినంత వరకు శుభం జరిగే అంశాలు ఏంటంటే, కలలో ఆవు కనిపించిన, ఎద్దు కనిపించిన, అలాగే ఏనుగు కనిపించిన, స్టార్ అంటే మనకి ఆకాశంలో చుక్కలు ఉంటాయి కదా, ఫైవ్ పాయింట్ స్టార్ అంటాం కదా, ఆ స్టార్ కనిపించిన ఖచ్చితంగా మీ జీవితంలో మంచి జరగబోతుంది. అప్పటి వరకు మీరు అనుభవిస్తున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, లేదా ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఎలాంటి సమస్యలైనా సరే తొందరలోనే అవి మీ జీవితం నుంచి వెళ్ళిపోతుంది. మీ జీవితంలో అనుభవిస్తున్న ఈ చీకటి, ఈ డార్క్నెస్ ఏదైతే ఉందో తొందరలోనే తొలగిపోతుంది. మీకు ఒక పర్సన్ సహాయం కానీ, లేదా మీకే జీవితం జీవితంలో మంచి అవకాశాలు రావటం కానీ, మంచి జరగటం కానీ జరుగుతుంది అనే దానికి సంకేతాలు. సో మీకు స్టార్స్ కనిపించిన కలలోనే అని కాదు, జనరల్గా స్టార్స్ అనేవి ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ వరకు, లేదా ఫోర్ మంత్స్, టూ మంత్స్, లేదా ఒక వన్ మంత్ నుంచి కూడా ర్యాండమ్గా, అదేదో మీరు అనుకోని వెతుక్కుని చూడటం కాకుండా ర్యాండమ్గా మాకు స్టార్ కనిపించింది, లేకపోతే double one double one all ones కానివ్వండి, all sevens, all eights, all six, all fives, ఇలా సిరీస్ ఉంటాయి కదా. అలా ప్రతి సిరీస్ వెనుక కూడా ఒక మెసేజ్ అనేది ఉంటుంది. అలాగే ఒక స్టార్ వెనుక కూడా ఒక పెద్ద మెసేజ్ అనేది ఉంది. ఏంటంటే స్టార్కి మీనింగ్ అంటే కలలో కనిపించిన, ర్యాండమ్గా మీకు తరచుగా కనిపించిన మీనింగ్ ఏంటంటే తొందరలోనే మీ జీవితం మారబోతుంది. మీకు ఫినాన్షియల్గా మీరు ఏదైతే పొజిషన్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో, లేకపోతే ఫినాన్షియల్గా మీకు ఏదైతే హెల్ప్ కోసం వెయిట్ చేస్తున్నారో, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మీకు స్టార్ అదే పనిగా కనిపించడం, కలలో కనిపించడం జరిగిందనుకోండి, ఖచ్చితంగా ఒక అద్భుతం అనేది తొందరలో జరగబోతుంది అనేది అర్థం. అలాగే కలలో ఏనుగు కనిపించడం అనేది అది మామూలు విషయం కాదు. కలలో ఏనుగు కనిపించినా, బయట కూడా ఎక్కడైనా ఏనుగు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అది శుభం హండ్రెడ్ పర్సెంట్. అంటే మీకు లక్ష్మీ కటాక్షం ఉందని అర్థం ఖచ్చితంగా. అది ప్రాక్టికల్గా కూడా చాలామంది నా ఫ్రెండ్స్లో నేను అందరం కూడా ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఒక అద్భుతమైన ఒక సిచ్యువేషన్ అని చెప్పచ్చు. కలలో కానీ బయట కానీ మీరు ఖచ్చితంగా ఏనుగును చూసినా, ఏనుగు స్వప్న దర్శనం మీకు ఇచ్చిన తొందరలోనే మీకు లక్ష్మీ కటాక్షం లేదా మీకు రావాల్సిన డబ్బు ఎప్పటి నుంచో వస్తుంది వస్తుంది అని చెప్పి డిలే అవుతున్న డబ్బు కానీ మీకు అందడం జరుగుతుంది. అలాగే ఆవులు కానివ్వండి, ఎద్దులు పాలిచ్చేవి, పాడి అని అంటాం కదా, అవి కనిపించినా సరే లక్ష్మీ కటాక్షం ఉంది, లేకపోతే బిజినెస్లో గ్రోత్ ఉంది. మీకు అంటే ఎవరైనా మీకు సంబంధించిన వాళ్ళు బెడ్ మీద ఉన్నారు, హెల్త్ బాగాలేదు, చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్నప్పుడు ఇలా కనిపించడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు అనుభవిస్తున్న ఆ డార్క్ ఫేజ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయి వాళ్ళు మంచి పొజిషన్లో, అంటే ఎలా అంటే వాళ్ళకి హెల్త్ అనేది క్యూర్ అవుతుంది అనమాట. చాలామంది లెగ్స్కో లేకపోతే స్పైనల్ ఇష్యూస్ ఉండి బెడ్ రిటర్న్ అవుతారు కదా యాక్చువల్గా, అలాంటి వాళ్ళందరూ కూడా చాలా తొందరలోనే కోలుకుంటారు ఆరోగ్యపరంగా అనేదానికి కూడా సంకేతం. ఓకే, ఇలాంటివి చాలా శుభ పరిణామాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీరు మంచి జరిగే అవకాశం ఉంది అని చెప్పడానికి ఇవి సంకేతం అన్నమాట. ఓకే, ఇంకా ఏం కనిపిస్తే మీకు అశుభం అని చెప్పాలి అని అంటే మీ ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఏడుస్తూ మీ కలలోకి రావటం కానివ్వండి. ఓకే, మనకి మలమూత్ర విసర్జనలు కలలోకి రావటం కానివ్వండి. ఓకే, ఎవరో బయట వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళకి ఏదో జరిగింది, యాక్సిడెంట్స్ కలలోకి రావటం కానివ్వండి, సునామీలు కానివ్వండి, యాక్సిడెంట్స్ కానివ్వండి. ఇక్కడ బాగా గుర్తించండి, వాటర్ కలలోకి రావటం అనేది చాలా అదృష్టం. పీస్ఫుల్గా ఉన్న ఒక స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, ఒక లేక్ కానివ్వండి, సముద్రం కానివ్వండి, అంటే మంచి బ్లూ కలర్లో ఒక సముద్రం కనిపించటం, అలలు కనిపించటం, స్విమ్మింగ్ పూల్, లేక్ కానివ్వండి, సరస్సు, నది, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి సైన్స్, శుభ పరిణామం. అయితే ఏది మంచిది కాదు అంటే కొన్ని రాకాసి అలలు, పెద్ద పెద్ద అలలు అంటాం కదా యాక్చువల్గా. సో మురికి నీరు, డ్రైనేజ్, మలమూత్ర విసర్జనలు, అలాగే పెద్ద పెద్ద అలలు ఇలాంటివి రావటం, చనిపోయిన వాళ్ళు ఏడుస్తూ మీ కలలో కనిపించటం కానివ్వండి, చనిపోయిన వాళ్ళు మీ కలలో వాళ్ళు ఏదో రెడీ అవుతున్నారు అని కనిపించటం కానివ్వండి, ఇవి ఎట్టి పరిస్థితుల్లోని మంచి సంకేతాలు కావు. ఎవరైనా కలలో చనిపోయిన వాళ్ళు కలలో ఏడుస్తూ కనిపించారంటే దాని వెనక మేబీ దగ్గర బంధువులకో దూర బంధువులకో ఎవరికో ప్రాణహాని ఉంది అనేది సంకేతం. మురికి నీరు, రాకాసి అలలు, మరి ముఖ్యంగా మురికి నీరు, రాకాసి అలలు కనిపించాయంటే అది వ్యాపారంలో కానివ్వండి, అదే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో డిజాస్టర్స్ ఉంటాయి. అంటే డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ అనేదానికి సంకేతం. ఓకే, మలమూత్ర విసర్జనలు కనిపించాయి అని అనుకుంటే కనుక అదేంటంటే ఒక డార్క్ ఎనర్జీ, ఒక నెగిటివ్ ఎనర్జీ, మేబీ చేతబడి కావచ్చు, మేబీ ఒక నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఫోర్సెస్ మీతో కమ్యూనికేట్ చేయాలి అంటే పిశాచాలు అని అంటాం కదా యాక్చువల్గా, అలాంటివి మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నాయి అని అర్థం. లేదా మీ సరౌండింగ్స్లోనో లేకపోతే మీరు వెళ్ళిన ప్రదేశాల్లోనో ఎక్కడో అవి మిమ్మల్ని ఆకర్షించాయి, లేకపోతే మీరు వాటిని ఆకర్షించారు అనే దానికి ఒక సంకేతం అన్నమాట. సో ఇలా ఎవరికైనా కనిపిస్తే ఒకసారి కామెంట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు ఒకసారి తెలియచేయండి. Thank you so much.